నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు కంద బచ్చలి కలిపి చేసేటువంటి కూరను చూపిస్తున్నాను. ఇగో కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను మళ్ళీ చెప్తాను. ముందుగా మనము కంద శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసుకొని ముక్కలు దొరుకుకోవాలి. తర్వాత అలాగే ఆకుకూర బచ్చలాకు కూడా శుభ్రంగా బాగు చేసుకొని నీళ్ళతో శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ముందుగా మనం ఈ కంద బచ్చలి రెండు కలిపి కుక్కర్లో పెట్టుకుందాం. ఆ తర్వాత ఏం చేయాలనేది నేను వరుసగా ఏం కావాలి ఇందులోకి ఏం చేయాలనేది నేను చెప్తాను. ఈ రెండు కలిపి కుక్కర్లో పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వండి. అది అప్పుడు కంద బాగా మెత్తగా అయిపోయి కూర చేయడానికి బాగుంటుంది. లేకపోతే ముక్కలు ఉడకక గట్టిగా అయిపోతుంది, అది అంత బాగుండదు. కనుక ఇప్పుడు ఈ కందలో నేను బచ్చలాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా బచ్చలి కంద రెండు కలిపే ఉడకబెట్టుకుంటే మనకు సరిపోతుంది అనమాట. దీంట్లో సరిపడాగా ఉప్పు వేసి పసుపు వేసి ఉడకబెడితే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఎప్పుడు కూర ఉడకడం అయిన తర్వాత మనము తీసుకోవాలి. ఇదిగోండి, ఉప్పు వేస్తున్నాను, పసుపు వేసాను. తర్వాత దానికి సరిపడాగా ఒక గ్లాస్ నీళ్లు పోసుకుంటే, ఒక పావు లీటర్ నీళ్లు పోసుకుంటే మనం దాన్ని కుక్కర్లో పెట్టుకోవచ్చు. చాలు, ఆ మాత్రం నీళ్ళు పోసుకుంటే స్టీమ్ ఎలాగ ఉంటుంది కనుక ఆటోమేటిక్గా కుక్కర్లో ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్లో పెడుతున్నాను. తర్వాత మళ్ళీ ఏం చేయాలనేది ప్రొసీజర్ నేను చెప్తాను. కుక్కర్లో పెట్టాను, ముక్కలు ఆకుకూర రెండు కలిపి ఉడికిపోయాయి. ఇప్పుడు మనం పొయ్యి మీద కళాయి పెట్టుకొని కూర చేసుకునే ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. కళాయిలో వేసి నూనె కాగింది. ఈ కూరకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. 2 టీ స్పూన్స్ అట్లా కాకుండా ఒక 4-5 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే కూర మీదకి నూనె తేలినట్టుగా ఉంటేనే రుచిగా ఉంటుంది అనమాట. అందుకని నూనె ఎక్కువ వేసాను. కొంచెంగా ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తిరగమాత వేగింది. ఇప్పుడు మనం ఇంగు కూడా వేసుకుందాం ఇందులోనే. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉడకబెట్టుకున్నటువంటి కంద బచ్చలి ముక్కలు కూడా వేసుకోవాలి ఇందులోనే. వేసుకొని బాగా కలిపేసేయాలి. ఇదిగోండి కూర ఇలా చిదిపితే మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఒక పక్కన ఇదిగో ఇంత బౌల్తో మనం చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు అంతా ఇందులో కూరలో వేసేసుకోవాలి. అలాగే బెల్లము, తరిగినటువంటి బెల్లం కూడా ఇందులో కొంచెంగా వేసుకోవాలి. ఇది రెడ్ చిల్లీ పౌడరు. ఈ కూర పులుపు, కారం, ఉప్పు, తీపి అన్ని రకాలుగాను రుచులు కలిసి ఉంటాయి. ఒకప్పుడు అసలు ఈ కూరని గోదావరి జిల్లాల వాళ్ళు మాత్రమే చేసుకునేవాళ్ళు. ఎస్పెషల్లీ పెళ్లి కనుక జరిగితే ఆ పెళ్లిలో ఈ కందా బచ్చల కూర అనేది చాలా ముఖ్యమైనది అనమాట. ఇప్పుడు ఈ కందా బచ్చలు రెండు ఉడికిపెట్టి తిరగమాత వేసి అంతా అయిన తర్వాత మనం ఇందులోంచి కంద ముక్క విడిగా ఏరాలంటే కనిపించదు. అలాగే బచ్చలాకు తీసి ఓ స్పూన్ చూద్దామంటే కనిపించదు. అంత బాగా రెండు కలిసిపోతాయి అన్నమాట. ఇవి ఎలా కలిసిపోయాయో అలా వియ్యాల వారు రెండు పార్టీల వాళ్ళు కూడా, ఆడపెళ్లి వాళ్ళు మగ పెళ్లి వాళ్ళు అందరూ కూడా చక్కగా కందా బచ్చల కూరలాగా కలిసిపోయి హ్యాపీగా పెళ్లి చేసుకోవాలనే ఒక కాన్సెప్ట్తో ఎవ్వరు ఎక్కడ ఏ పెళ్లి జరిగినా కూడా ముందు ఆర్డర్ చేసేది వంట వాళ్ళు ఈ కందా బచ్చలి కూర లిస్ట్లో ఫస్ట్ ఉండేదన్నమాట. అంత సిగ్నిఫికెన్స్ ఉంది దీనికి. ఇప్పుడు ప్రాంతాలకి ఫలానా కూర ఫలానా ప్రాంతంలోనే చేస్తున్నారు, అక్కడే చాలా విశేషం అని ఇప్పుడు అనుకునే రోజులు పోయాయి. ఇప్పుడు ఓవరాల్ ఇండియా మొత్తం మీదనే చాలా పేరున్న కూరలన్నీ చాలా చోట్ల ఏ ప్రాంతంలో అయినా సరే తయారు చేసుకొని అన్ని రుచులు అతిథులకు చూపించడం జనాలకు అలవాటు అయిపోయింది. అంచేత ఇప్పుడు ఇది ఓన్లీ గోదావరి జిల్లాల వాళ్ళ కూర మాత్రమే కాదు, అన్ని జిల్లాల వాళ్ళకి బాగుంటుంది. కానీ ఎక్కువ భాగం గోదావరి జిల్లాల వాళ్ళు కానీ కృష్ణా జిల్లా వాళ్ళు కానీ ఎక్కువగా చేస్తారు. గుంటూరు జిల్లా వాళ్ళకి పెద్దగా ఇది తెలీదు. ఇప్పుడిప్పుడు పరిచయం అవుతుంది అనమాట ఈ వంట. అందుకని ఈ కూర తయారైపోయింది, చూసారు కదా. దీన్ని మనం బౌల్లోకి తీస్తున్నాం. దీంట్లో కూడా మనం ఆవ పెట్టాలి. ఆవ పెడితేనే రుచిగా ఉంటుంది. ఈ కూరని కొంచెం ఒక 5 నిమిషాలు చల్లారబెట్టి తర్వాత ఆవబెట్టి దీన్ని మనం బౌల్లోకి తీసుకుందాం. చల్లారిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు ఆవా కలుపుదాము. ఆవ అంటే నేను మొన్న చెప్పాను ఒకసారి మీకు, ఆవాలు నీళ్ళల్లో నానబెట్టి కొంచెం నానిన తర్వాత దాన్ని రోట్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం ఆవాలు కనుక మిక్సీలో రావు. ఇదిగో దాన్ని కొంచెంగా మనం దీనికి కూరకి యాడ్ చేసుకుందాం. ఈ ఆవ ఘాటు అనేది ఈ కూరకి ఎక్స్ట్రా ఫ్లేవర్ని అందిస్తుంది అనమాట. ఆవ లేకుండా సాధారణంగా కూర చేయరు ఎవరు కూడా, అంత రుచికి ఇంపార్టెన్స్ ఇస్తారు ఆవ రుచికి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఏ కూరకైనా సరే, కూర కాదు అసలు ఏ పదార్థానికైనా సరే జీడిపప్పు వేస్తే అది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇందులో కూడాను అందరూ జీడిపప్పు కూడా వేసుకుంటారు. కాకపోతే ఇదిగో ఫైనల్గా గార్నిషింగ్కి ఉపయోగించేలాగా జీడిపప్పు పక్కన పెట్టుకొని లాస్ట్లో సర్వ్ చేయబోయే ముందు వేసుకుంటారు అనమాట. నేను కూడా జీడిపప్పు వేసాను. ఇదిగోండి కొత్తిమీర ఒకటి, ఇది గార్నిష్ చేసుకుంటే కొత్తిమీర టేస్ట్ బాగుంటుంది, కూరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. అందుకని కొత్తిమీర జీడిపప్పు దీనికి స్పెషల్ ఆకర్షణ అనమాట. ఇలా చేసుకొని మనం ఇది నిలవ కూడా పొద్దున్నే చేస్తే సాయంత్రం దాకా కూడా కూర పాడవదు, రాత్రి కూడా అందరూ వేసుకొని తినచ్చు. కనుక మీరందరూ కూడా ఈ కూరని తయారు చేసుకొని తిని ఈ రుచిని మీరు ఆస్వాదించండి. ఉంటాను.